నమస్తే అండి, నేను మీ బున్నుబాబు. సో ఇక్కడ ఈరోజు నా బ్రూనో గడి కథల్లో ఈ కథలో ఏంటంటే నేను అలిగి కూర్చున్నాను అనమాట. ఇది మా వంటింటి వైపు ఉన్న బాల్కనీ. సో ఇక్కడ నేను ఎందుకు కూర్చున్నానంటే మా అమ్మ వాళ్ళకి కనిపించకుండా కొద్దిసేపు దాక్కుందాము అనే ఉద్దేశము. అసలు విషయంలోకి వస్తే ఈ నిన్న నైట్ నుండి ఈరోజు మార్నింగ్ వరకు కూడా ఎక్కడికో లాంగ్ రైడ్ అని ప్లాన్ చేసుకుంటున్నారు. మా నానమ్మ గారి ఊరికి వెళ్దామని వీళ్ళంతా స్కెచ్ చేసుకుంటున్నారనమాట. సో ఆ ప్లాన్లో భాగంగా ఆబ్వియస్లీ నేను కూడా ఉంటాను, నన్ను కూడా తీసుకెళ్తారు, సరదాగా కాసేపు గడపచ్చు వీళ్ళతో అని నేను తెగ మురిసిపోతూ ఉన్నాను నైట్ అంతా. సో తెల్లారు లెగిసిన తర్వాత బాంబు పేల్చారు. ఏంటంటే వీడిని డే కేర్ సెంటర్లో పెట్టేద్దాము, మన వరకు వెళ్ళొచ్చేద్దాము, because 5-6 గంటలు పడుతుంది, కష్టంలే, ఇంట్లో కూడా ఉండలేడు, అలాగే మనతో తీసుకెళ్ళినా ఎప్పుడు అంత దూరం కార్లో అయితే నేను వెళ్ళలేదు అమ్మ వాళ్ళతోటి. సో పాపం ఈ డిస్కషన్ నడుస్తుంది. ఇంకా ఫైనల్గా ఒక చిన్న సౌండ్ వినిపించింది ఇంట్లో నుండి నాకు. మా అక్క పాపం బంగారు కొండ, అమ్మో నేను బ్రూనో లేకుండా అయితే నేను రాను, వీలైతే నేను ఇంట్లోనే ఉండిపోతాను, వాడిని డే కేర్ సెంటర్లో అయితే పెట్టను, ఇంట్లో కూడా పెట్టను, వస్తే మనతో వస్తాడు, లేదా నేను కూడా రాను నానమ్మ వాళ్ళ ఊరికి అని పేచీ పెట్టేసింది. ఇంకా కాసేపు డాడీ వచ్చారు. ఇప్పుడు మా డాడీని చూస్తున్నాను ఇక్కడ నేను. ఆయన కొంచెం కోప్పడ్డారు, ఏంటి అలా మాట్లాడుతున్నావు, మనం ఎప్పుడైనా మూవీకి వెళ్తే ఒక 2-3 అవర్స్ వీడు ఉండట్లేదా, అలాగే ఇంకొక 2 అవర్స్ ఉంటాడు కదా, వాడికి ఫుడ్ అది పెట్టేసి వెళ్ళిపోదాము చక్కగా, ఏసీ ఆన్ చేసి బారుగా లీష్ అది బారుగా కడితే వాడికి యాక్సెస్ ఉంటుంది, కాస్త ఫ్రీగా మూమెంట్ అది ఉంటుంది, ఉంటాడు. లేదంటే లేదని వాళ్ళ డాడీతో ఫుల్ దెబ్బలాడుతుంది పాపం నా కోసం బంగారు కొండ. ఇదైతే గుర్తుపెట్టుకుంటాను క్రిషక్క, నీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో సపోర్ట్ కావాలంటే ఈ బున్నుబాబు ఉంటాడు. ఫైనల్గా ఇక్కడ ఎందుకు వచ్చినానంటే మా అమ్మ అడుగుతోంది నన్ను, ఏరా కన్నయ్య ఉంటావా శ్రవణ్ సార్ దగ్గర, అంటే నాకు ట్రైనింగ్ ఇచ్చిన మా ట్రైనర్ అనమాట, ఆయనకే డే కేర్ సెంటర్ కూడా ఉంది. సో అక్కడ ఉంటావా బంగారం, లేదా మాతో వస్తావా అని అడుగుతుంటే నేను చెప్పాను వీళ్ళకి ఇండైరెక్ట్గా, క్రిష్ అక్క దగ్గర కూర్చుని నేను అక్కతోటే ఉంటాను అని చెప్పాను. అక్క కాలు మీద చేయి పెట్టి మరీ చెప్తున్నాను, ప్లీజ్ నన్ను ఎక్కడ వదలొద్దు, ఇంట్లో కూడా పెట్టొద్దు, నేను మీతోటే వస్తాను, అస్సలు గొడవ చేయను అనేది నా ఉద్దేశం. పాపం మా అక్క కన్విన్స్ చేస్తుంది మా మమ్మీని, ప్లీజ్ మమ్మీ కార్లో నేను పట్టుకుంటాను, వెళ్ళిన చోటు కూడా నేను ఆడిస్తాను, నేను చూసుకుంటాను వాడిని, వాడిని ఇంట్లో పెట్టేసి వెళ్తే నాకు మనసంతా వాడి మీదే ఉంటుంది, నేను ఎంజాయ్ చేయలేను ట్రిప్ అని అంటుంది. నాకు తెగ ప్రేమ వచ్చేసింది, దాని బుగ్గు మీద ఒక ముద్దిద్దామని దగ్గరికి వెళ్ళాను. సరే అని చెప్పి పక్కన కూర్చున్నాను. అక్కడ నాకు ఓవరాల్గా సీన్లో అర్థమైంది ఏంటంటే మా అక్క ఒక్కటే నాకు సపోర్ట్ చేసి మాట్లాడుతుంది. మధ్యలో మా అన్నయ్య గారు వచ్చాడు, ఏ ఏంటక్క అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా పేచీ పెడితే పరిస్థితి ఏంటి, అక్కడ వేడిగా ఉంటుంది చాలా, అప్పుడు ఏంటి ఒకవేళ కరెంటు పోతే ఏసీ ఉండదు అని అంటున్నాడు. లేదురా ఏది జరిగినా సరే అవసరమైతే కారులో ఏసీ పెట్టి మరీ కూర్చోబెడతాను మా బున్నుబాబుని అని పాపం నాకు సపోర్ట్ చేసింది. ఫైనల్గా మా అమ్మ ఏమన్నా మనసు మార్చుకుంటుందేమో అని ఎక్కడో చిన్న అనుమానం వచ్చింది ఫ్రెండ్స్. పాపం ఒక బ్యాగ్ ఏదో సర్దుకుందామని టేబుల్ మీద పెట్టింది. ఇంకేంటి బున్నుగాడు బ్యాగ్ని అటాక్ చేసేసాడు. ఇది బ్రూనోగాడి స్టోరీ.